నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ వినాయక చవితి రోజున అత్యంత శక్తివంతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వినాయక చవితి రోజున మనం చేసుకునే ఒక రెండు మూడు పరిహారాలు అయితే నేను చెప్పానండి ఇంతకుముందు. మీకు కుదిరితే కనుక పరిహారాలను తప్పకుండా చేసుకోండి. అంటే ఒకవేళ ఈ పరిహారం చేయలేని పరిస్థితి ఉంటే ఆ పరిహారాల్లో నుంచి ఏదో ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. లేదంటే అన్నీ మేము చేయగలుగుతామండి అంటే కనుక అన్నీ చేయండి, మంచి పరిహారాలండి. ఇక ఈ పరిహారాన్ని చేయడం వల్ల అన్ని కార్యాల్లోనూ మీకు సిద్ధిస్తుంది. ఇది నిజమేనా అని మీకు అనిపించవచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి, ఖర్చు లేని పరిహారం. డబ్బు కావాలని కోరుకునే వారికి డబ్బు వస్తుంది, ధనం కావాలని కోరుకునే వారికి ధనం వస్తుంది, బుద్ధి కావాలి అని కోరుకునే వారికి బుద్ధి వస్తుంది. మన మనసు, శరీరము, ఆలోచన విధానం అన్నీ కూడా పాజిటివ్గా సక్రమంగా వస్తే అన్నీ బాగుంటాయి. మనం ఏది కోరుకున్నా కానీ అన్నీ జరుగుతాయి. అవన్నీ జరిగేలా ఈ పరిహారం మనకు బాగా ఉపయోగపడుతుంది. ఏది కోరుకుంటే అది జరుగుతుందండి. మరి ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఈ పరిహారం అనేది కేవలం వినాయక చవితి రోజున మాత్రమే చేసుకునేది కాబట్టి మీకనే కాకుండా పది మందికి ఉపయోగపడేలా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉన్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోనైతే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, మిగతా వివరాలన్నీ కూడా మనం చూద్దాము. ఈ వినాయక చవితి రోజున ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఏ రకంగా చేస్తే ఫలితం వస్తుందనేది ఇక్కడ చెప్తాను. ఈ పరిహారం చాలా ఈజీగా ఉండేది. అన్ని రోజుల్లో పూజలు చేయలేకపోయినా వినాయక చవితి ఒక్కరోజు చేస్తే చాలండి, చాలా విశేషమైన ఫలితం వస్తుంది. నవనిధులు ప్రాప్తిస్తాయి, అష్టసిద్ధులు ప్రాప్తిస్తాయి. ధనానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అలానే వ్యాపారానికి సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి ఈ పరిహారం చేయడం వల్ల. ఇకపోతే ఆ రోజున మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందుగా చక్కగా లేవండి. లేచిన తర్వాత స్నానం చేయండి. ఎప్పుడైనా వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరు ఉదయాన్నే లేచి తలస్నానం చేస్తారు. మీకు ఓపిక ఉంటే తలస్నానం చేయండి, ఒకవేళ ఓపిక లేకపోతే మామూలు స్నానం చేయొచ్చు. ఆ విధంగా స్నానం చేసిన తర్వాత మీరు తప్పకుండా ఆ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. లేదంటే కాషాయ వస్త్రం అయినా సరే వేసుకోండి, లేదా గ్రీన్ కలర్ బట్టలు కానివ్వండి, పసుపు కలర్ బట్టలు కానీ వేసుకోండి. అంటే ఈ నాలుగు కలర్లో నుంచి ఏదోటి మీరు కట్టుకోండి. అంతేకాని మీరు నలుపు రంగు బట్టలు మాత్రం కట్టుకోకండి. ఆ రోజున ఆకుపచ్చ రంగు బట్టలైనా సరే కట్టుకోవచ్చండి. తర్వాత మీరు ఒక కాపర్ గ్లాస్ కానీ చెంబు కానీ తీసుకోండి. దాన్ని నిండుగా నీళ్లు తీసుకొని సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇక్కడ ఒక చిన్న మంత్రాన్ని మనసులో అనుకొని స్వామివారికి అర్ఘ్యం ఇవ్వాలి. మీ యొక్క కోరిక కూడా చెప్పుకోవాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా చదువుకోండి. మీరు ఈ మంత్రాన్ని ఒక రెండు నిమిషాల పాటు మననం చేసుకోవాలి. ఇక ఆ నీళ్ళు అనేటివి కింద పడకుండా ఒక గిన్నె కానీ ఒక బకెట్ కానీ పెట్టుకొని మీ ముఖం అనేది తూర్పుగా పెట్టుకొని స్వామివారికి అర్ఘ్యం ఇవ్వాలి.
ఆ రకంగా అయిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఈ కొబ్బరికాయతో పాటు మీరు ఆ రోజు చేసిన కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకోండి. ఇక్కడ లెక్క అనేది ఏం లేదండి. వాటిల్లో నుంచి కొన్ని తీసుకొని మీకు దగ్గరలో వినాయకుడి గుడి ఉంటే కనుక ఆ వినాయకుడి గుడికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారికి సమర్పించండి. ఒకవేళ ఆ రోజున మీరు కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటి స్వామివారికి అంటే ఇవన్నీ కూడా ఇష్టమైన ప్రసాదాలు ఆయనకి, అలాంటి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సాయంత్రం సమయంలో మీరు మీకు దగ్గరలో స్వీట్ షాప్స్ ఉంటే కనుక అక్కడికి వెళ్ళి కుడుములు చాలా వరకు అమ్ముతూ ఉంటారండి వినాయక చవితి రోజున స్వీట్ షాపుల్లో, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. అంటే చేయలేని పరిస్థితి ఉంటేనే ఆ రకంగా చేయండి. ఆ రకంగా మీరు స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత గరిక గడ్డి, దీన్ని దుర్వ అంటారండి, దాన్ని కూడా తీసుకువెళ్ళండి. ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించండి. మీకు ఒకవేళ దుర్వా కూడా దొరకకపోతే గులాబీ పూలు కానీ లేదంటే ఎర్ర మందారం పూలు కానీ తీసుకువెళ్ళండి, గుడిలో సమర్పించండి. సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా స్వామివారి దగ్గర చెప్పుకోండి. అలా చెప్పిన తర్వాత వెంటనే ఇంటికి తిరిగి వచ్చేయకుండా అక్కడే కాసేపు కూర్చోండి. ఒక పది నిమిషాల పాటు కూర్చొని మీ మనసులో తప్పకుండా ఈ మంత్రాన్ని చదువుకోండి. స్క్రీన్ పై ఇస్తానండి, ఆ మంత్రాన్ని చూడొచ్చు. ఒకవేళ అష్టోత్తరం వస్తే కనుక అష్టోత్తరం చదవండి. ఇది చాలా సింపుల్ పరిహారం అండి. ఈ పరిహారాన్ని మీరు ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేయొచ్చు. మీకు వీలైతే ఉదయం పూటని కొబ్బరికాయ, అలానే గరిక కడ్డి, గులాబీ పూలతో పాటు స్వామివారి ప్రసాదాన్ని తీసుకువెళ్ళి ఆలయంలో సమర్పించండి. సమర్పించి ఒక పది నిమిషాల పాటు అక్కడ కూర్చొని ఆయన నామాన్ని జపించండి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పరిహారం అండి, చేసుకోగలిగిన పరిహారం అండి ఇది. ఈ రకంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేటప్పుడు స్వామివారి దగ్గర నుంచొని రెండు చెవులు పట్టుకొని గుంజీలు తీయండి. ఒకవేళ గుంజీలు తీసే అవకాశం లేకపోతే కనీసము ఆ మామూలుగా రెండు చెవులైనా సరే అలా పట్టుకొని ఒక నిమిషం అయినా సరే లేదా అర నిమిషం అయినా సరే అలా చేయండి. అంటే నేను చేసినవి ఏమైనా ఉంటే కనుక క్షమాపణలు చెప్పుకుంటున్నాను స్వామి, విఘ్నాలు జరగకుండా ఆటంకాలు రాకుండా ఉండాలి, ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి అని మనసులో బలంగా సంకల్పించుకోండి. ఒకవేళ మీకు గరిక గడ్డి దొరికినా దొరక్కపోయినా కానీ చెరకు గడ్డి దొరికినా పర్వాలేదండి. ఒకవేళ మీకు గుడికి వెళ్ళే అవకాశం కూడా లేదు, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఉదయం పూట సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో కానీ లేదంటే వినాయకుడి విగ్రహాన్ని తీసుకొని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకుంటారు కదండి, అక్కడైనా సరే మీరు ఆవు నేతితో వెండి ప్రమిదలు ఉంటే కనుక ఆ వెండి ప్రమిదలో గణపతి దగ్గర దీపారాధన చేసుకోండి. మీ మనసులో అన్ని కార్యాలు సిద్ధించాలని కోరుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు దీపారాధన చేసిన తర్వాత నైవేద్యంగా కుడుములు ఉండ్రాళ్ళను పెట్టుకోవచ్చండి. ఒకవేళ అందుబాటులో లేకపోతే ఏదైనా చెరకు రసం తీసే బండి ఉంటుంది కదండి, అక్కడ చెరకు గడనైనా సరే అమ్ముతూ ఉంటారు. ముందు రోజే తెచ్చుకొని వినాయక చవితి రోజున పూజ చేసే సమయంలో అయినా సరే స్వామివారికి సమర్పించండి చెరక గడని. అంటే కుడుములు ఉండ్రాళ్ళు చేయలేని పరిస్థితి ఉంటేనే చెరక గడని సమర్పించండి. సమర్పించి మనస్ఫూర్తిగా స్వామివారి నామాన్ని ఒక పది నిమిషాల పాటు మీ మొహం తూర్పు వైపుగా పెట్టి స్వామివారి ఎదురుగుండా కూర్చొని ఆ ఆవునెత్తితో దీపారాధన చేసుకుని ఏదైతే కోరుకున్నారో ఆ సకల కోరికలు సిద్ధించాలని కోరుకోండి. మీరు ప్రతిరోజు మీరు పూజ చేయకపోయినా కానీ రేపు మాత్రం ఖచ్చితంగా ఈ రకంగా చేయండి. ఎరుపు పూలు కానీ గరిక కడ్డీని కానీ సమర్పించి మీరు చేసినట్లయితే అష్టనిధులు నవనిధులు అన్ని కార్యాలు సిద్ధిస్తాయండి. ఒకవేళ ఆ రోజున వినాయక చవితి రోజు చక్కగా స్వామివారి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటారు కదండి. అలా పూజ చేసుకునే సమయంలోనే ఇదంతా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల సమయంలో ప్రతిరోజు మీరు ఉదయము సాయంత్రం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. మీ మనసులో ఉన్న పనులు పూర్తి కావడం లేదని బాధపడుతున్నారు కదండి, ఆ పనులు పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. పూర్తయ్యే మార్గాలు మీకు తెలుస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది, మన జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. చూసుకుంటే ఇది పెద్ద కష్టమైన పరిహారం కాదండి, సులువుగా చేసుకునే పరిహారమే. తప్పకుండా వినాయక చవితి రోజున మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున మాత్రమే చేసుకునేది కాబట్టి ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి ఒక హెల్ప్తో లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కుదిరితే కనుక షేర్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.